హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు అరిసెలు చేస్తానండి. ముందుగా నేను నైట్ బియ్యం నానేసుకున్నానండి. 3 కేజీలన్నర బియ్యానికి కేజీ బెల్లం, కేజీన్నర పంచదార. ఇగోండి బెల్లం ముందుగా కొంచెం పొయ్యి మీద పెట్టి వాటర్ వేస్తే ఇలా కరగదీసి వడకట్టుకున్నానండి. నలతలుంటే తీసేసి ఈ పాకం ఇందులో వేసుకున్నాను. బెల్లంది పంచదార వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే అంటది, ఎందుకంటే బెల్లం అయితే పంచదార ఏదైనా సరే కొద్దిగా వాటర్ వేసి పెట్టుకుంటాం కాబట్టి అడుగు అంటకుండా చూసుకోవాలి, మాడిపోతుంది అనమాట. ఇగోండి పాకం ఎలాగ వస్తుంది. ఇది పాకం ఇంకా రాలేదు. పిక్ పాకం కొంచెం పిక్ పాకం లాగా రావాలి, ముద్దగా ఉండాలన్నమాట. కొడితే టక్కుమని అనిపించాలి. మరి గట్టి పాకమైనా పిండి రాలిపోయినట్టు అరిసి రాలిపోతుంటుంది, బాగోదన్నమాట. గట్టిగా అయిపోతాయి అన్నమాట అవి. పాకంలోనే అరిసెలు బాగుంటాయి టేస్ట్గా. ఇలా రావాలండి పాకం. ఎవరైనా ట్రై చేయండి, బాగా వస్తాయి. ఇది పిండి పాకం వచ్చిన తర్వాత పిండి వేసే ముందు కొబ్బరికూర వేసుకుంటే, కొబ్బరికూర వేసిన తర్వాత కూడా 2 నిమిషాలు ఉంచాలి. అప్పుడు తర్వాత మళ్ళీ దీన్ని పిండి పట్టించుకోవాలి బాగా కలుపుకొని. అదే ఎలాచి పౌడర్ కూడా వేసానండి. బాగా కలుపుకోవాలండి. కలిపి 2 నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇప్పుడు పిండి వేసేసుకోవాలి. చక్కగా ఇగోండి బాగా కలుపుకుంటూ వేసుకోవాలి, అడుగు అంటకుండా. మంట తగ్గించుకోవాలండి పిండి వేసేటప్పుడు. మనం చూసుకుంటూ చూసుకుంటూ పలచన ఉంటుంటే మనం పిండి పట్టించుకోవాలి, ఎందుకంటే కొలతలతో వేసాం కాబట్టి పర్వాలేదు. ఇది మనం కొద్ది పిండి ఉంచుకున్నా పర్వాలేదు పక్కని. ఇగోండి కరెక్ట్గా నాకు పక్కా కొలతలతో వచ్చింది. 3 కేజీలన్నర బియ్యము, 2 కేజీలన్నర బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. రెండు కలిపి 2.5 వేసానండి నేను. ఇగోండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ముద్దగా ఉంటుంది, లేకపోతే మనకి గట్టి అయిపోద్ది అనమాట. ఆయిల్ వేస్తే కొంచెం అలా మెత్తపడుతూ ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఒక పళ్ళెంలో కూడా ఆయిల్ వేసుకొని ఈ ముద్దంతా పళ్ళెంలో కూడా వేసుకుంటే మనకు అరిసెలు తీసుకోవడానికి అవుతుంది. ఇగోండి ఇలా రావాలన్నమాట. పైకి మనం చేస్తే రిబ్బన్ టైప్లో అలా కనిపించాలి పలుచగా. ఇగోండి పళ్ళెంలో వేసుకున్నాను. ఒక సట్టానికి ఏమొచ్చి మనం ఒక కవర్ కట్టుకొని అలా వేసుకుంటే బాగుంటుంది. ఇగోండి సట్టానికి కవర్ కట్టుకొని ఈ విధంగా అరిసెలు వేసుకోవాలి. అమ్మ పెద్ద సైజు వేశారు, ఎందుకంటే నేను ఇది ఈ కొంచెం ఏ తోక వేసేటప్పటికి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట, ఎక్కువ వచ్చేస్తాయి అనమాట ఇవి. ఎందుకంటే మీకు చెప్పాలని నేను చెప్తున్నాను, బిగినర్స్ కాబట్టి అరిసెలు ఇలాగా నేను చేస్తున్న బిగినర్స్ బట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను, ఓన్లీ అరిసెలే కాదు కదా.
ఇదిగోండి, అరిసెలు మాత్రమే చేస్తే ఇవన్నీ చెప్పము. నేను ఎవరైనా చేసుకోవచ్చండి. మనకి మరీ గట్టిగా మనం ఒత్తేసుకోకూడదండి. అరిసె తీసిన తర్వాత కొంచెం జస్ట్ ఒత్తుకొని మనం ఇలా పెట్టేసుకోవచ్చు. అవి మనకి తర్వాత ఎక్కువ రోజులు ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ చెక్క ఆయిల్ అంతా ఒట్టిగా ఒత్తేసుకుంటే చెక్కల్లాగా అయిపోతాయి. తర్వాత తినడానికి మనకు అంతగా టేస్ట్ ఉండదు. వెంట వెంటనే అయితే పర్వాలేదు కానండి, తర్వాత కొంచెం అది రాలిపోతూ ఉంటుంది. మరి ఆయిల్ గట్టిగా మనం తీసేసుకోకూడదు, కొంచెం ఆయిల్ ఉన్నట్టే చూసుకోవాలి. ఎందుకంటే ఇది కూడా నేను మంచి ఆయిల్ వేసానండి. ఎందుకంటే ఇది నేను రిఫండ్ ఆయిల్ మంచిదేనండి. మామూలు పామ్ ఆయిల్ అదేమి నేను యూజ్ చేయలేదు. అంటే ఆయిల్ మరిగినప్పుడు తెలుస్తుంది మనకి ఏ కలర్లో ఉంటే ఏ ఆయిల్ అని తెలుస్తుంది కూడా. ఇగోండి, నాకు ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదా, 2 కేజీలు అరిసెలు, 2 కేజీలు సేగొడియాలు అవన్నీ అడిగారు. కానీ నేను ఈ రెండే ఇచ్చాను, ఇంక 2 ఐటమ్స్ ఇవ్వలేదు. ఇస్తాను తర్వాత అని చెప్పాను. ఇగోండి, అర కేజీ, ఇవి అర కేజీ ప్యాకెట్లు, ఇవి కేజీ ప్యాకెట్లు, ఇవి పావు కిలో ప్యాకెట్ అండి. ఇది ఇలాగ నేను చేశానండి ప్యాకింగ్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి, అరిసెలు అయితే మట్టుకు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. తెలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే ఆడ కావాలంటే చెప్పండి. నేను నైట్ చేసి నైట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తానండి. లేట్ అయితే మళ్ళీ నేను తెల్లవారు ఇంకా మళ్ళీ నాకు పని ఉంటుందని వేరే వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారు, చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. బాయ్.